ఉదయకాలపు ధ్యాన ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, ఘనుడా, స్తోత్రార్హుడా, పూజ్యనీయమైన తండ్రి, నీ అద్వితీయ ఘననామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు దేవా. ఇంతవరకు నా ప్రభా నీ రెక్కల నీడను భద్రపరిచి మా అందరికీ నా ప్రభా నీ మేలు కలుగ చేసి ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నీ సన్నిధిలో నా ప్రభా మమ్మల్ని అందరినీ కూర్చుండబెట్టిన నీ గొప్ప ఘననామమునకు వందనాలయ్యా. ఈ దినమున నా ప్రభా మీరు మాకు నా ప్రభా ఆత్మీయ మేలుగా జీవ కిరీటముగా ఇచ్చినందుకు నా ప్రభా నీకు అనేక వందనములు నాయన. ఈ దినమును నా ప్రభా చేయవలసిన ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి నాయన. అయా నా ప్రభా నాయన, ప్రైవేటు ఉద్యోగులేమి, ఆయా గవర్నమెంట్ ఉద్యోగులేమి, చేతి వృత్తుల వారు నా తండ్రి, వ్యవసాయ కూలీలు కూలీలు నా ప్రభా, ఏ పని చేసుకునేవారు నా తండ్రి, ఎక్కడెక్కడికి ప్రయాణమై వెళ్ళుచున్న నా తండ్రి, వారి ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి దేవా. అయా ఎవరెవరు ఏ పనుల మీద వెళ్ళుచున్నప్పటికీ నా ప్రభా ప్రతి ఒక్కరి ప్రయాణమును మీరు ఆశీర్వదించి నాయన, ప్రతి ఒక్కరికి నీ మేలు కలుగునట్లుగా నా ప్రభా ప్రతి ఒక్కరి పనులు మీరు సక్రమముగా నెరవేర్చిన తండ్రి, సక్రమముగా వారి వారి పనులు ముగించుకొని వారి గృహములకు చేరినట్లు నా ప్రభా నీ ద్వారము తీయండి దేవా. అయా నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నిత్యము నీ సన్నిధిలో నా ప్రభా ఆరని ప్రార్థనా ధూపం వేయినట్లు నా తండ్రి ప్రతి గృహములో నా ప్రభా నాయన అయా నా తండ్రి ఆరని ప్రార్థనా ధూపము అనునిత్యము వేయబడినట్లుగా ప్రతి బిడ్డ నీ సన్నిధిలో నా ప్రభా ఆనందించినట్లుగా నాయన, ఏ తెగులు మా గుడారములు సమీపించకుండా నా దేవా ప్రతి ఒక్కరి గృహము చుట్టూ నా ప్రభా నీ పరిశుద్ధ కంచెను వేసి నాయన నీ పరిశుద్ధ దేవదూతల్ని కావలి ఉంచండి. నీ సహాయము నీ దేవదూతల సహాయము ఎల్లవేళలా మా అందరికీ తోడుగా నీడగా ఉంచండి దేవా. అయా నీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీ మర్మయుక్తమైన అయా నా ప్రభా నీ జీవ గ్రంథపు మాటలను నా ప్రభా నీవు దాచిన నీ యొక్క జీవపు ఊటలను నా ప్రభా మేమందరము అర్థం చేసుకోగలిగిన నా ప్రభా అయా జ్ఞాన హృదయము మారు మీరు మాకు కలుగ చేయండి. ఏ లోక సంబంధమైన జ్ఞానము కాదు నాయన, పరలోక సంబంధమైన పరమభరితమైన జ్ఞానముతో నా ప్రభ మా ఎల్లరినీ నా ప్రభ నీ దీవెనలతో నింపండి దేవా. అయా నా తండ్రి ఏ ఒక్కరు విడువబడకుండా నాయన ప్రతి ఆత్మ పట్టబడలాగున, ప్రతి ఒక్కరు నా ప్రభ రక్షించబడలాగున, ప్రతి ఒక్కరు నీలోనికి వచ్చులాగున, ఆనందించలాగున, నీ జీవమును నీ మేలును పొందుకునేలాగున నా ప్రభ నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. స్తోత్రార్హుడా, పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, ప్రతి ఒక్కరిలో నా తండ్రి నీ ఆత్మను ఉంచి ఉన్నారు నాయన. ప్రతి ఒక్కరిలో నా ప్రభ నీ పరిశుద్ధ ఆత్మను ఉంచి ఉన్నారు నాయన. ప్రతి ఒక్కరు కూడా నా ప్రభ నీలో వెలుగునట్లుగా, వెలిగించబడినట్లుగా నాయన అనేకమైన నా ప్రభ నీ మర్మములను తెలుసుకున్నట్లుగా నా ప్రభ నీ ఇష్టానుసారముగా నీ చిత్తములో నీ ప్రణాళికలో నీ నిబంధన కట్టడలు నా ప్రభ అయా నీ న్యాయ విధులు నా ప్రభ నీ న్యాయశాస్త్రము నీ చట్టమును నా ప్రభ ఆయా గౌరవించడానికి నాయన నీ వ్యూహమును నీ తంత్రమును నా ప్రభ నీ సూత్రమును తెలుసుకోవడానికి నా తండ్రి అయా నీకే స్తోత్రము నాయన. ప్రతి ఒక్క విధానంలో నీ బిడ్డలందరికీ నా ప్రభ నీ త్రోవను సరళము చేయండి దేవా, సరిహద్దులు విశాలపరచండి దేవా. అయా నీ బిడ్డలని వారందరినీ నా ప్రభ ఎందు నిమిత్తము నా ప్రభ మీరు ఏర్పాటు చేసి ఉన్నారు. ఎవరెవరికి నీ మేలు కావాల్సి ఉన్నదో నా ప్రభ, ఎవరెవరు నా ప్రభ నీ మీద ఆనుకొని నా ప్రభ నీ ప్రత్యక్షత కోసం నీ ప్రసన్నత కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటి వారందరికీ నా ప్రభ నీ మేలు కలుగునట్లుగా నాయన ప్రతి ఒక్కరికి నా ప్రభ నీ ఆత్మీయ మేలును అనుగ్రహించి నా తండ్రి ఆత్మలో ఆనందింప చేయండి నాయన, ఫలింప చేయండి నాయన. అయా నా తండ్రి నా ప్రభ నాయన అపోస్తలుడైన పౌలు నా తండ్రి ఇదిగో నా నా ప్రభ నేను నా ప్రభ నాయన నా పరుగు నా తండ్రి నాయన క్రీస్తులో నా ప్రభ నా పరుగుని కడముట్టించి తినిన అయా నా తండ్రి నా ప్రభ నాయన విశ్వాసం అనే పోరాటము చేసిన తండ్రి ఎంత గొప్పగానో నా ప్రభ నీ సాక్షిగా అయా నా తండ్రి నిలవబడి నా ప్రభ ఎంతగానో నా ప్రభ నాయన అయా నా ప్రభ నీ యొక్క సువార్త పనిలో నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన భారభరితమైన నీ పరిచర్యను చేసిన వాడై ఉన్నాడు నాయన. అటు రీతిగా నా ప్రభ మేమందరము కూడా నా ప్రభ నీ పరిచర్యకై వేగిరపడినట్లుగా నా ప్రభ నీ పని కోసము నా తండ్రి నా ప్రభ మమ్మలను మేము నా తండ్రి నీకు సమర్పించుకునే వారిముగా నా తండ్రి అయా మా సమర్పణ జీవితాలు నా ప్రభ నీకు ఇష్టమైనవిగా ఉండడానికి నాయన ఏ రీతిలో ఏ స్థలంలో ఎక్కడెక్కడ నా ప్రభ నాయన ప్రార్థించవలసి ఉన్నదో ఆ రీతిగా ప్రార్థింపచేయండి. సకలమైన విషయములను నా ప్రభ మీరు మా హృదయములో ఉంచి నా తండ్రి హృదయాలను వెలిగించండి దేవా. అయా మీరు పేరు పెట్టి పిలిచి మీరు అభిషేకించి నా ప్రభ మీరు నిలవబెట్టి వాడుకొనుచున్న నా తండ్రి మీ దైవదాసులందరినీ బట్టి మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నాను అయా. అయా పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు. నీ దైవదాసులను, దైవదాసురాండ్రులను, సువార్థికులను, పరిచారకులను, సేవకులను నా ప్రభ సంఘ కాపరులను, బోధకులను, ప్రవక్తలను, ప్రార్థనాపరులను, ప్రార్థనా వీరులను, ప్రార్థనా యోధులను, పాటలు పాడేవారిని, వాయిద్యములు వాయించేవారిని, ఈ విధముగా నా ప్రభ ఎందరెందరి బిడ్డలను నా ప్రభ నీ నామం పేరిట మీరు ప్రత్యేకించి అభిషేకించి ఉన్నారో నా ప్రభ అయా ఇంకా నూతనముగా ఎందరెందరు నా ప్రభ నాయన ఈ రీతిగా నీ పరిచర్యకై వేగిరపడవలసి ఉన్నదో వారందరికీ కూడా నా ప్రభ నీ మేలు అనుగ్రహించండి. వారి హృదయాలను మీరు నా ప్రభ మీ యొక్క చిత్తానుసారముగా నా ప్రభ ఉజ్జీవింప చేయండి నాయన. అయా నా తండ్రి నీ పరిచర్యకై నా ప్రభ వేగిరపడినట్లుగా నాయన నీలో అంటుకట్టి ఫలించినట్లుగా నీ ఫలభరితమైన జీవితాన్ని పొందుకునేటట్లుగా నా ప్రభా నీ ద్వారము తీయండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. అయా నా తండ్రి మీ ఉద్దేశములను మీ తలంపులను నా ప్రభా నాయన ప్రచురము చేయండి దేవా. అయా బూదిగంతముల వరకు నా ప్రభ ఏ ఒక్కరు విడువబడకుండా సమస్త నీ ప్రజాంగానికి నా ప్రభ మీరు తెలియచెప్పండి దేవా. అయా నా తండ్రి రిమోట్ ఏరియాస్ కుగ్రామములకు సహితము నా ప్రభ నీ సేవకై నా ప్రభ రావలసిన వారు నా తండ్రి ఏ స్థితిలో ఉన్నా నా ప్రభ, ధనిక స్థితిలో ఉన్నా, దారిద్ర్య స్థితిలో ఉన్నా, అయా నా ప్రభ నాయన, అయా నా ప్రభ బలహీన స్థితిలో ఉన్నా నా ప్రభ ఏ స్థితిలో ఉన్నా నాయన మీరు నిలవబెట్టి వాడుకునే సమర్థులు కాబట్టి నాయన నీ అభిషేకము ప్రతి ఒక్కరి మీద ఉంచి నా తండ్రి ఆయా స్థలాలకు మీరు రప్పించమని వేడుకొనుచున్నానయ్యా. నీవు ఏమైనా చేయగల సమర్థుడవు నాయన, సమస్తము చేయగల సమర్థుడు నాయన, నీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు నాయన. సమస్తము నీలో నూతన పరచబడి ఉన్నవి నాయన, సమస్తము నీలో ఉజ్జీవింపబడవలసి ఉన్నది నా తండ్రి. సమస్త క్రియలను నా ప్రభా నాయన, సమస్తమైన ఉద్దేశములను, సమస్త తలంపులను నా ప్రభా నీ స్వాధీనంలో ఉంచుకొని నీ బిడలైన వారందరికీ నా ప్రభా నీ మేలు ఎల్లవేళలా కలిగించండి. మీరు ఏర్పాటు చేసిన నా తండ్రి నా ప్రభా ప్రపంచమైన నా ప్రపంచ దేశములను నా ప్రభా, రాష్ట్రములను, నాయకులను, అధికారులను నా ప్రభా, నీ ప్రియజనాంగం అంతటినీ నా ప్రభా మీరు నాయన పేరు పేరు వరుసన దీవించండి నా ప్రభా. నాయకులైన వారికి నా తండ్రి మీరు ఇచ్చిన నా ప్రభా ఆ యొక్క భారభరితమైన నీ నామం పేరిట మీరు మీరు వారిని ఏర్పాటు చేసిన ఆయన వారి మీద పెట్టిన మీ భారమును బట్టి నా ప్రభా ఆయా వారు నా తండ్రి అనేక రీతులుగా నా ప్రభా జయించులాగున నా ప్రభా అయా నా ప్రభా నాయన నాయన ఆలోచనకరమైన విధానంలో నా ప్రభా నాయన జ్ఞానయుక్తముగా నా ప్రభ పరిపాలన జరుగునట్లుగా దేశములన్నింటినీ నా ప్రభ రాష్ట్రములన్నింటినీ మీరు అభివృద్ధి పొందించండి. ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ఆంధ్ర రాష్ట్ర నా ప్రభా నాయన ప్రత్యేక హోదా కలిగించండి. అయా నా ప్రభా నాయన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పొందించండి. రాజధాని నగరమును నా ప్రభా అభివృద్ధి పొందించండి. ఎవరెవరి మీద మీ ఆత్మాభిషేకమును ఉంచి ఉన్నారో వారందరికీ కూడా నా ప్రభా నా దేవా నా ప్రభా నీ మేలు కలుగ చేసి నా తండ్రి నీ సేవకై నా ప్రభా రాష్ట్ర నిర్మాణమునకై వేగిరపడినట్లుగా వారి ఉద్దేశములు వారి తలంపులు నా ప్రభా మీ చిత్తానుసారముగా నెరవేర్చబడినట్లుగా ప్రతి ఒక్క విషయంలో కూడా నా ప్రభా నీ కాపుదల అనుగ్రహించిన ఆయన ప్రతి ఒక్క బిడ్డకు నా ప్రభా నీ మేలు కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నామయ్యా. అయా పరిశుద్ధుడా పరిశుద్ధుడా ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీ నామానికి వందనాలయా. అయా జీవింపు చేయండి నాయన, వర్ధిల్ల చేయండి నాయన, కనికరము చూపించండి నాయన. కనికర సంపన్నుడా, ప్రేమామయుడా, గొప్పవాడా, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నా ప్రభా నా దేవా రాష్ట్రంలో నా ప్రభా అయా నా తండ్రి దేశంలో ఏ కొదువ లేకుండా నాయన మా అధికారులకు మా నాయకులకు నా ప్రభ ఆరోగ్యమును ఇచ్చిన తండ్రి నీ నామం పేరిట బలంగా వాడుకోండి దేవా, నీకే స్తోత్రము నాయన. మీరు ఏర్పాటు చేసిన మెడికల్ డిపార్ట్మెంట్ డాక్టర్స్ని, నర్సెస్ని, పారామెడికల్ సిబ్బందిని నా ప్రభ అయా నీ జ్ఞానముతో నింపిన ప్రభ నీ బిడ్డలకు అవసరమైన వైద్య సేవలు నా ప్రభ ఏ మా ఏ సమయంలో నా తండ్రి ఏ రీతిగా అవసరం అవన్నీ మీరే జరిగించమని వేడుకొనుచున్నాను దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలయ్యా. అదేవిధంగా నా ప్రభ ప్రస్తుతం నా తండ్రి IT డిపార్ట్మెంట్లో సేవలు అందించుచున్న నీ బిడ్డలకు నా ప్రభ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ప్రభావం వలన బిజినెస్ దెబ్బతిని నా ప్రభ అయా నా తండ్రి నాయన ఎంప్లాయ్మెంట్ రేటు తగ్గిపోయిన తండ్రి ఇబ్బందులకు గురి అవగా నా తండ్రి నీ బిడ్డలైన వారందరినీ మీరు ఆదరించండి నాయన. ఆయా టెక్నాలజీని గౌరవించే క్రమంలోనే నా ప్రభ నూతనముగా అనేకమైన ప్రాజెక్టులు వచ్చులాగున నా ప్రభ బిడలందరూ పోషించబడలాగున నా ప్రభ ఉద్యోగ అవకాశాలు కలుగులాగున నా తండ్రి అయా నా ప్రభ నీ బిడలైన వారికి నీ మేలేది కొదువు కాకుండా నాయన ఎన్నో ఏళ్లగా నా ప్రభ IT department నా తండ్రి అయా నా ప్రభ నీ బిడలకు అద్భుతమైన రీతిలో నా ప్రభ నాయన ఆర్థిక ఆర్థిక ఒడిదుడుకులు లేకుండా చేసిన ఆయన ఉద్యోగ అవకాశాలు కల్పించిన తండ్రి గొప్పగా మీరు వాడుకున్న, మీరు నిలబెట్టిన, మీరు స్థాపించిన మీ డిపార్ట్మెంట్ అయి ఉన్నది నాయన. ఈ దినము నా ప్రభ నాయన టెక్నాలజీ ధోరణిలో నా ప్రభ అయా నా తండ్రి కొంచెం నా ప్రభ నాయన నా ప్రభ ఇబ్బందులకు గురి అయి ఉండగా నా తండ్రి అవన్నీ సరిచేయబడాలి నా తండ్రి. అవన్నీ సరిచేసి నా తండ్రి నా ప్రభ నాయన నాయన నా ప్రభ కంపెనీస్ ప్రభువా కంపెనీస్ అన్నిటినీ కూడా నా ప్రభువా అయా నా దేవా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రతి కంపెనీలో కూడా నా ప్రభ నీ కాపుదల ఉంచండి నాయన. ప్రతి ఒక్క ఉద్యోగిని మీరు దీవించండి నాయన. ప్రతి ఒక్క నా ప్రభ మేనేజింగ్ డైరెక్టర్ని మీరు దీవించండి నాయన. ప్రతి ఒక్క నా ప్రభ ఉన్నతమైన ఉద్యోగులను కూడా మీరు దీవించండి నాయన, అభివృద్ధి పొందించండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ IT సేవలు చేయించున్న నా ప్రభ నిబిడలైన వారందరికీ నాయన ఆరోగ్యమును బలమును దయచేయండి నా ప్రభ. వారి కుటుంబాలను దీవించండి నా ప్రభ. వారి వ్యాపారములను అభివృద్ధి పొందించండి. సమస్తము నీ కాపుదలలో ఉంచి నా తండ్రి దీర్ఘాయువు చేత తృప్తిపరిచిన ప్రభ ఇంకా అనేకమైన నా తండ్రి అయా నా ప్రభ వేల మంది బిడలకు నా ప్రభ పోషణ కలుగునట్లుగా నా ప్రభువ ప్రతి ఒక్క చోట నా ప్రభువ నీ బిడలకు నా ప్రభువ అయా నా తండ్రి నా ప్రభువ నా తండ్రి అయా నీ మేలు కలుగ చేయండి నా ప్రభువా, నీకే స్తోత్రము నా ప్రభువా. అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయా. నీ మేలు కొదువు కావద్దు నాయనా, నీ అవసరతను తీర్చండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన. ప్రతి ఒక్క బిడ్డకు నా ప్రభ నా దేవా అయా నా తండ్రి నా ప్రభ మీరు ప్రత్యేకించిన రీతిలో నా ప్రభ మీ అభిషేకము ఉంచి నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను నా ప్రభ మీరు పేరు పేరు వరుసన దీవించండి. అయా నా ప్రభ నాయన అయా నా తండ్రి నా ప్రభువా అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాను ప్రభువా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. అయా నా తండ్రి నా ప్రభ అయా వేషధారులు నా ప్రభ, అక్రమధారులు నా ప్రభ, మోసగాళ్ళు నా ప్రభ ఆయా స్థలములలో నా ప్రభ లేకుండా కొట్టివేసిన తండ్రి వారందరికీ నా ప్రభ బుద్ధి చెప్పి గద్దించండి దేవా. వ్యాపారములను అభివృద్ధి పొందించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము ప్రభువా, నీకే స్తోత్రము తండ్రి. అయా తండ్రి నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నా తండ్రి, నా కన్న తండ్రి, నా గొప్పవాడా, అయా నా ఆశ్రయ దుర్గమా, నా శైలమా, నా కోట, నా కొండ, నా కన్నా సమస్తమునై ఉన్నవాడా, నా నీకే అనేక వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయా మరి నా దేవా, అయా నా తండ్రి మీరు ఏర్పాటు చేసిన నా ప్రభ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ డిపార్ట్మెంట్లను నా ప్రభ, పోలీస్ డిపార్ట్మెంట్ నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ప్రతి రక్షణ దళమును నా ప్రభ, ప్రతి బిడ్డను మీరు ఏర్పాటు చేసిన విధానమును బట్టి నా తండ్రి వారిలో నా తండ్రి మీ తలంపులు ఉంచి నా ప్రభ, మీ నీతిని అనుసరించి నా ప్రభ వారి విధులు నిర్వహించలాగున నాయన వారు దీవించబడలాగున నీ కృప చూపించండి. వారి కుటుంబాలను కూడా వర్ధిల్ల చేయండి దేవా, నీకే స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ బ్యాంకింగ్ నా తండ్రి, ఫినాన్స్ డిపార్ట్మెంట్లో నా తండ్రి అయా నా దేవా నీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నాను ప్రభువా, నీకే స్తోత్రము నాయన. Postal courier departments, education department నాయన, రెవెన్యూ డిపార్ట్మెంట్ నా దేవా అయా నా ప్రభువా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాను అయా. టెలిఫోన్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయా కస్టమ్స్ డిపార్ట్మెంట్, ట్యాక్స్ డిపార్ట్మెంట్ నా ప్రభ, ఈ విధముగా నా ప్రభ ఎన్నో డిపార్ట్మెంట్లను, ఎన్నో సేవా సంస్థలను ఏర్పాటు చేసి నీ బిడలైన వారందరికీ నా ప్రభ నీ మేలు కలుగు చేయుచున్న నీ గొప్ప విధానమునకై నీకు అనేక వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. అయా నీ బిడలైన వారికి నా ప్రభ నీ మేలులు అనుగ్రహింప చేయండి నాయన. ప్రతి ఒక్కరిలో నా ప్రభ నీ ఆలోచన ఉంచి నాయన ప్రతి ఒక్క బిడ్డ కూడా నా ప్రభ నీ నామం పేరట నాయన వారి విధులు నా ప్రభ నీ నీతిని అనుసరించి జరిగించలాగున నా ప్రభ ప్రతి ఒక్కరిని మీరు క్రమపరచండి నాయన. విచక్షణ జ్ఞానమును దయచేయండి నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అద్వితీయమైన నా రాజా, ఇజ్రాయేలీల పక్షముగా యుద్ధము చేసిన వాడా, యుద్ధశూరుడా, యెహోవా దేవా, యుద్ధతంత్రము నెరిగిన వాడా, అయా మహనీయుడా, నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీ బిడలైన వారికి హాని కలుగ చేసే ఏ ఒక్కరిని కూడా నా ప్రభా నాయన మీరు విడిచిపెట్టవద్దు నాయన, గద్దించండి నాయన, బుద్ధి చెప్పండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా బుద్ధి మాటలు నా ప్రభా నాయన, ఆదరణ మాటలు నా ప్రభ ప్రతి బిడ్డకు కలుగునట్లుగా నీ ద్వారము తెరవండి దేవా. అయా నాయన ప్రతి కుటుంబమును మీరు వెలిగించండి దేవా, నీకే స్తోత్రము నాయన. ప్రతి కుటుంబమును నీ నీ యొక్క నీడలో భద్రపరచండి దేవా. అయా మీ యొక్క నా ప్రభా నాయన సశరీరమునకు నాకు తగిన రీతిగా నా ప్రభా నీ బిడలైన వారి అందరికీ నా ప్రభా ఏ మేలు కావలసి ఉన్నదో నా తండ్రి ఆ రీతిగా నా ప్రభా నా దేవా నీ బిడలందరికీ నీ మేలు అనుగ్రహింపచేసిన ఆయన నీలో చేర్చండి దేవా. అయా నీలో సమ్మిళితమగునట్లుగా నా ప్రభా, నీలో నా ప్రభా జీవించినట్లుగా, నీలో బ్రతుకున్నట్లుగా నా ప్రభా నీ ద్వారా వెలిగించబడినట్లుగా నాయన ప్రతి ఒక్కరికి నీ ద్వారములు తీయండి దేవా. ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నా దేవా. సమస్తము నీ కాపుదలలో భద్రపరచండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రత్యేకించి నా తండ్రి, అయా నా తండ్రి మానవుల మేలు కోసం మీరు ఏర్పాటు చేసిన కొన్ని నా ప్రభ ప్రార్థనా అంశములను నా ప్రభ మేము ప్రార్థించడానికి నీ సమాధానము పొందుకోవడానికి నీ ద్వారము తెరవండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన పాడి పంటలను అభివృద్ధి పొందించండి దేవా. పశుపక్ష్యాదులను దీవించండి దేవా. నీకే స్తోత్రము నాయన. సకాల వర్షములు సాగునీరు వచ్చినట్లుగా నా ప్రభ పంటలన్నీ సక్రమముగా పండునట్లుగా బిడ్డలందరూ నా ప్రభ సక్రమముగా సమంగా నా తండ్రి పోషించబడినట్లుగా నీ మేలు కలుగ చేయండి దేవా. ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నా తండ్రి. ప్రతి ఒక్కరికి నీ మేలు అనుభవింప చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ నా దేవ వివాహం కాని బిడ్డలకు నా తండ్రి మంచి వివాహ సంబంధాలు ఏర్పరచండి. ప్రతి ఒక్కరూ జతపరచబడులాగున నా ప్రభ నీ ద్వారము తీయండి దేవా. నీకే స్తోత్రము నాయన. స్తోత్రార్హుడా, పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, శ్రేష్ఠుడా, నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి అప్పుల ఊబిలో కూరుకుని పోయి భయంకరంగా ఇబ్బందుల పాలవుచున్న వారికి నా తండ్రి, పీడించబడుచున్న వారికి నా ప్రభ రుణములన్నింటినీ తీర్చగలిగిన స్థితి నా ప్రభ, బ్యాంకు రుణములు నా తండ్రి అయా నా ప్రభ మరి ఏ రుణములున్నా సరే నా ప్రభ సమస్తము నా ప్రభ నా తండ్రి నీలో నా ప్రభ అయా తీర్చగలిగిన స్థితి, ఆలోచన, జ్ఞానము, చేతి పనులను దీవించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ ఇంకా ఎందరెందరి కోసం నా తండ్రి ఏ రీతిగా ప్రార్థించవలసి ఉన్నదో ఆ రీతిగా ప్రార్థింప చేయండి. ఆత్మహత్యాయత్నం చేసే బిడ్డలకు నా తండ్రి నా ప్రభ వారి ఆలోచన మార్చండి నాయన. దృఢ సంకల్పం వారిలో ఉండునట్లుగా నాయన ఆత్మ పరిపూర్ణత వారికి కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. ప్రతి బిడ్డకు నా ప్రభ సొంత గృహము ఉండునట్లుగా నాయన గృహ సౌఖ్యము కలిగించి నాయన ప్రతి ఒక్కరికి నా ప్రభ గృహములు నా ప్రభ నా తండ్రి మీరు నిర్మింప చేయండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన. కొన్ని గృహ నిర్మాణములు నా ప్రభ మధ్యంతరములు ఆగిపోయి కొన్ని ప్రాజెక్టులు నా ప్రభ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎన్నో ఆగిపోయిన ప్రాజెక్టులు గృహ నిర్మాణములు ఉన్నవి నా తండ్రి. అవన్నీ నా ప్రభ మరలా పునఃప్రారంభం చేయబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ ఇంకా ఎందరెందరి బిడల కోసం ఏ రీతిగా ప్రార్థించవలసి ఉన్నదో ఆ రీతిగా మేము ప్రార్థించలాగున నా తండ్రి అయా నీ మేలు పొందుకొనులాగున నీ ద్వారము తెరవండి. అంగహీనులు, అనాథలు, వృద్ధులు, వికలాంగులను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. విధవరాండ్రులను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వారికి సహాయ సహకారాలు అందించండి. వారికి నీ మేలు కలుగ చేయండి. వారిని ఆదరించండి. వారి చుట్టూ నీ కంచి నీ కాపుదల వేయండి. వారిని పీడించే వారిని నా ప్రభా నాయన తండ్రి తల్లిదండ్రులు లేని బిడ్డలను నా ప్రభా నాయన తండ్రి లేని బిడ్డలను హింసించే వారిని నా తండ్రి సింగిల్ పేరెంట్ గా ఉండి బిడ్డలను నా ప్రభ పెంచుకునే క్రమంలో నా తండ్రి ఇబ్బందులు పాలవుతున్న నీ బిడ్డలకు నా ప్రభ నీ మేలు కలుగ చేసిన ఆయన బిడ్డలైన సమస్య సమస్యలన్నింటినీ సరిచేసిన ఆయన క్రమపరిచిన ప్రభ మీ నామం పేరట అద్భుత రీతిగా మీరు జరిగించమని వేడుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నాను అయా. అయా నీకే స్తోత్రము నాయన. గర్భిణీ స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో, ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి, సుఖప్రసవం కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, నీకే స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ బాలింత స్త్రీలకు ఆరోగ్యమును బలమును ఇచ్చిన ప్రభ, చంటి బిడ్డలు తాగే ఉగ్గు పాలలో నీ పరిశుద్ధాత్మను ఉంచిన తండ్రి, ఏ ఒక్కరికి నా ప్రభ నీ మేలు కొదువు కాకుండా నాయన నీ జ్ఞానమును ఇచ్చిన ప్రభ, తల్లిదండ్రులైన వారు నా తండ్రి బిడ్డలను నా ప్రభ నీ మార్గంలో పెంచగలిగిన జ్ఞానస్థితి వారికి కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. ఆయా నీ ద్వారా నా ప్రభ ప్రతి బిడ్డ ఆదరించబడులాగున నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లునట్లుగా నీ ద్వారము తెరవండి దేవా. నీకే స్తోత్రము నాయన. దినదినాభివృద్ధి కలిగించండి, మంచి విద్యాబుద్ధులు నా ప్రభ బిడ్డలందరికీ ఏర్పడినట్లుగా నీ మేలు కలుగ చేయండి దేవా. నా దేవా నీకే స్తోత్రము నాయన. ఉన్నతమైన రీతిలో నాయన బిడ్డలందరూ సక్రమముగా నా ప్రభ ఎదుగునట్లుగా నాయన నీ కృపాద్వారములు తెరవండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ మా చుట్టుప్రక్కల నా తండ్రి ఎందరెందరి బిడ్డలు నా ప్రభ నాయన అయా నా ప్రభ భయంకరమైన స్థితిలో ఉన్నారో మీకు తెలుసు నాయన. వారందరికీ నా ప్రభ నీ విడుదల కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. నీ వెలుగు కలిగించండి దేవా. వారిలో డెవలప్ అయిన ఈవిల్ ఫ్రెండ్షిప్ ని కొట్టివేయండి నాయన. సాతాన్ అంధకార దురాత్మ శక్తులను కొట్టివేయండి. వీడియో గేమ్స్ పబ్జీలు ఆడుతున్న ప్రభ దురలవాట్లకు దుర్వ్యసనములకు బానిస అయిన తండ్రి అయా భయంకరంగా బిడలందరూ నా ప్రభ చెదిరిపోయి ఉన్నారు నాయన, నలగొట్టబడుతున్నారు నా తండ్రి, పీడించబడుతున్నారు నా ప్రభ నాయన. అట్టి వారికి నీ మేలు కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. నీ నీ ఆకర్షణ కలిగించండి దేవా. వారి కుటుంబాలకు నా తండ్రి మేలు కలుగు చేయండి దేవా. అయా వారిని నా ప్రభ మార్చండి దేవా నాయన. అకాల మరణములను కొట్టివేయండి నా దేవా. చైల్డ్ లేబర్స్ ని తొలగించండి, బెగ్గింగ్ మాఫియా అంతమొందించండి. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న చిన్న బిడ్డలకు నా తండ్రి వీసా, పాస్పోర్ట్ నా తండ్రి, ఆర్థిక వనరుల సహాయము, మరి ఇంకా ఏ సహాయ సహకారాలు కావాల్సిన నీ బిడ్డలందరికీ నా ప్రభ త్వరితగతిన ఆయన దొరుకున్నట్లుగా సహాయము చేసిన తండ్రి వారి ఆలోచనలు నెరవేర్చి వారి జీవితాలను నా ప్రభ మీ నామం పేరట నా తండ్రి బలంగా తీర్చిదిద్దమని నా తండ్రి నీ ఆత్మీయ మేలు నీ చిత్తానుసారముగా బిడ్డలకు కలుగ చేయమని వేడుకొనుచున్నాము దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలయా. నీ కృపతో ఆదరించండి దేవా, బలపరచండి దేవా. నీ ప్రశస్తమైన ఈవులనిచ్చి నా తండ్రి సమస్తము నీలో నా ప్రభ బలపరచబడినట్లుగా నాయన, నీలో వర్ధిల్లునట్లుగా నీ ద్వారములు తీయమని, సమస్తమైన నీ మేలు నా ప్రభ మాకెల్లవేళలా కలుగ చేయమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయా. ఆయా శరీర బలహీనతతో బాధపడుచున్న వారిని, అనారోగ్యముతో ఇబ్బంది పడుచున్న వారికి నా తండ్రి నీ మేలు కలుగ చేయండి నాయన. ప్రతి బిడ్డకు నా ప్రభ శరీర ఆరోగ్యం పట్ల నా తండ్రి అవగాహన ఉండునట్లుగా నాయన, ప్రతి ఒక్కరి ఆరోగ్యము నా తండ్రి కాపాడబడినట్లుగా వారికి నా ప్రభ నీ జ్ఞాన హృదయమునిచ్చి నా తండ్రి ఎవరి ఆరోగ్యం వారు నాయన కాపాడుకునే స్థితిని మీరు కలుగ చేయండి నాయన. అయా నా తండ్రి నా ప్రభ థైరాయిడ్, రక్తహీనత, హార్మోన్ ఇంబ్యాలెన్స్, అరికాలు అరిచేతుల మంటలు, గాల్ బ్లాడర్ సమస్యలు, అల్సర్స్ నా ప్రభ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నా తండ్రి, బీపీ షుగర్ వ్యాధులు అయా నా తండ్రి, అరికాలు అరిచే అయా నా తండ్రి నరములు ఎముకలు కండరములు నా ప్రభ అయా నా దేవా నీకే స్తోత్రము నాయన. ఇంకా నా తండ్రి నా ప్రభ అయా మూలుగు నాయన సమస్తమైన బాధలతో బాధపడుచున్న వారికి నా తండ్రి, ఇబ్బందులు పాలవుచున్న వారికి నా తండ్రి, బలహీన స్థితిలో ఉన్న వారిని మీరు లేవనెత్తండ్రి. అయా నా ప్రభ నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి కిడ్నీ, లివర్, హార్ట్, బ్రెయిన్ సంబంధిత వ్యాధులు, ఎన్ను సంబంధిత వ్యాధులు ఈ విధముగా నా ప్రభా ఎక్కడెక్కడ నా ప్రభా అయా నీ బిడ్డలకు నా తండ్రి నా ప్రభా నాయన అనారోగ్యము ఉన్నదో నా ప్రభ ఏ రీతిగా నా ప్రభ సరిచేయబడాలో, ఏ రీతిగా అవగాహన కలగాలో మీరే కలిగించి నా తండ్రి అయా నీ బిడ్డలైన వారెవరికి నా ప్రభ నాయన ఎలాంటి నా ప్రభ బలహీనమైన స్థితి లేకుండా నాయన సంపూర్ణ ఆరోగ్యముతో వెలుగునట్లుగా నీ ద్వారము తీయండి దేవా, నీలో వర్ధిల్లింప చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. కనికర సంపన్నుడా మీ నామానికి వందనాలయ్యా. అయా ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నాయన, నీ ఆకాశపు వాకింట్లను విప్పండి దేవా. Please open the doors for us దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. Open the doors for us దేవా, నీకే స్తోత్రము నాయన. అయా నీకే వందనాలయ్యా. ప్రతి విషయంలో నా ప్రభ నీ కాపుదల మాకు కావాలయ్యా. ఈ ఒక్క ఉదయకాల సమయంలో నాయన ఇప్పుడే నా తండ్రి ప్రతి బిడ్డకు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నీ ఆరోగ్యము అనే నా ప్రభ నాయన స్వస్థత నాయన బిడ్డలందరికీ కలగాలి నాయన. నీ బలము నీ ఆరోగ్యము ప్రతి ఒక్కరి మీద నా ప్రభ నాయన ప్రవహించాలి నా తండ్రి. ఆ రీతిగా నా ప్రభ నీ బిడ్డలందరినీ మీరు దర్శించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయా. అయా ఆత్మీయ మేలులు కలిగించండి దేవా, నీకే స్తోత్రము నాయన. మానసిక రుగ్మతలతో బాధపడుచున్న వారికి నా తండ్రి అయా విడుదల కలుగ చేయండి నాయన. మానసిక రుగ్మతల నుంచి నా ప్రభా నాయన హార్టిజం, మెంటల్తనం నా తండ్రి, యాంగ్జైటీ, డిప్రెషన్, ఇంకా ఎన్నో రకములైన ఆయా బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. వారందరికీ నీ విడుదల కలుగ చేయండి నాయన, నీ మేలు కలుగ చేయండి. చేయని నేరానికి జైలు శిక్ష అనుభవించే బిడ్డలకు నా తండ్రి నీ విడుదల కలుగ చేయండి. దొంగ అయా నా తండ్రి నేర చరిత్ర కలిగిన బిడ్డలను మార్చండి దేవా, నీకే స్తోత్రము నాయన. దొంగలు, నరహంతకులు, త్రాగుబోతులు నా ప్రభా వేషధారులు మార్చబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. మా చుట్టుప్రక్కల నా ప్రభ అయా నా తండ్రి నీ బిడ్డలైన వారికి కీడు కలుగజేసే మా ప్రభ మనుషులు కూడా లేకపోలేదు నా తండ్రి. అటు వారికి నా ప్రభ నీ గద్దింపునిచ్చి నా తండ్రి నీ బిడ్డలైన వారికి ఎలాంటి కీడు జరగక నాయన ప్రతి ఒక్కరు నీలో ఆదరించబడినట్లుగా నా ప్రభ నీలో పోషించబడినట్లుగా నాయన నీ మేలు అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. కీడుకరమైన ఆలోచనలు చేసే వారికి బుద్ధి చెప్పండి నాయన. దుర్మార్గులు దుర్ దుష్టులు మార్చ మార్చబడినట్లుగా నీ ద్వారము తెరవండి దేవా. ప్రతి ఒక్కరికి నీ మేలు కలుగచేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రతి దేశమును నా ప్రభ ప్రతి దే ప్రతి లంకను మీరు దీవించండి దేవా. ప్రతి ఒక్కరి గురించి మేము ప్రార్థన చేయుచున్నాము నాయన. ప్రతి ఒక్క నా తండ్రి అయా భూమి మీద నా ప్రభ మీరు కలుగజేసిన ప్రతి మృగములను గురించి, ప్రతి పక్షులను గురించి నా ప్రభ ప్రతి ఒక్కమైన నీ సృష్టిని గురించి ప్రార్థన చేయుచున్నామయా. అయా నా తండ్రి నా ప్రభ నా దేవా నా దేవా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాను నాయన. నాశనము చేయబడిన భూమిని గురించి కూడా ప్రార్థన చేయుచున్నాము దేవా. అయా నా తండ్రి సమస్తము ప్రక్షాళన చేయండి దేవా, సమస్తము నీలో దీవించండి దేవా. ప్రతి ఒక్కరి గురించి నా ప్రభ నా తండ్రి నాయన, ప్రతి మతము గురించి నా ప్రభ, ప్రతి ఒక్క వ్యక్తి గురించి నా తండ్రి మీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుని నా ప్రభ వెలిగించబడవలసిన రీతిలో వెలిగించినట్లుగా నాయన ఆయా మతోన్మాదులను నా ప్రభ అనగద్రొక్కండి నాయన, బుద్ధి చెప్పండి నాయన. ప్రతి ఒక్కరికి నా ప్రభ అయా నీ మేలు కలిగినట్లుగా నీ ద్వారము తేయండి నాయన. నీ నామం పేరిట నా ప్రభ నీ బిడలైన వారిని హింసించే వారికి నా తండ్రి బుద్ధి చెప్పండి నాయన. చంపబడిన నా ప్రభ నాయన మిషనరీల గురించి, నీ దైవ సేవకుల గురించి ప్రార్థన చేయుచున్నామయ్యా. వారికి నా ప్రభ నాయన నీ రాజ్యంలో అతసాక్షి కిరీటము ఉన్నది నా తండ్రి. కానీ వారి విడిచి వచ్చిన ఫ్యామిలీస్కి నా ప్రభ నీ ఆదరణ ఓదార్పు కలిగించిన ఆయన నీ నామం పేరట నాయన సమస్తము సరిచేయబడినట్లుగా నా ప్రభ సమస్తము ఉజ్జీవింప చేయండి దేవా. సరిహద్దులు విశాలపరచండి దేవా. ప్రతి ఒక్కరికి నీ కాపుదల ఎల్లవేళలా అనుగ్రహించమని, ప్రతి ఒక్కరి చుట్టూ నీ కంచి నీ కాపుదల ఉంచమని, భద్రపరచమని, నీ ప్రశస్తమైన మేలులు నా ప్రభ మా అందరి పైన కుమ్మరించమని. అయా నా తండ్రి నా ప్రభ కీడు కలగ చేసే దురాత్మలను నా ప్రభ నాయన నాశనము కలగ చేసే దురాత్మలను, భయము కలుగజేసే దురాత్మలను బంధించి నా తండ్రి అయా నా తండ్రి లోగో పైలట్స్ నా ప్రభ, కండక్టర్స్, బస్ డ్రైవర్స్ నా తండ్రి, cab auto drivers, lorry drivers, ఇంకా ఏ ఇతర వాహనములు నడుపుచున్నా బోటింగ్ చేస్తున్న వారిని సైతం నా ప్రభ ప్రతి ఒక్కరికి నా ప్రభ నీ మేలునిచ్చి నా తండ్రి సక్రమైన జ్ఞానముతో ప్రతి ఒక్కరు నా ప్రభ వారి వారి గమ్యస్థానాలు నా ప్రభ క్షేమకరముగా నాయన వెళ్ళినట్లుగా నీ కృప చూపించండి నాయన. ప్రతి ఒక్కరి చుట్టూ నా ప్రభ నీ కంచి నీ కాపుదల ఉంచండి, బంధాలను బలపరచండి దేవా. అయా నాయన రక్త సంబంధికుల మధ్య నా తండ్రి బంధుమిత్రుల మధ్య ఉన్న విభేదములు తొలగించిన ఆయన ప్రతి ఒక్కరు నా తండ్రి ఆరోగ్యకరమైన బంధాలు కలిగి నా తండ్రి ఒకరినొకరు గౌరవించుకుని నా తండ్రి ఒకరినొకరు ప్రేమించుకునే విధంగా నా తండ్రిని ద్వారము తెరవండి. అయా నా ప్రభ నీ నామం పేరిట సమస్తము సరిచేయండి దేవా. అయా నా తండ్రి ప్రతి కుటుంబంలో కూడా నా ప్రభ నీ ప్రేమను ఉంచండి దేవా, నీ కనికరము చూపించండి దేవా. ప్రతి ఒక్కరి హృదయాలను మీరు వెలిగించండి దేవా, నీకే స్తోత్రము నాయన. చిన్నల మొదలుకొని పెద్దల వరకు సమస్తము నీ కాపుదల ఉంచి నీ బిడలైన వారందరికీ ఏ మేలు కొదువు కాకుండా సమస్తము నీలో నా ప్రభ నూతన పరచబడినట్లుగా నాయన నీ మేలు అనుగ్రహింప చేయండి దేవా. ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నాయన. నీ నామంలో నీ సన్నిధిలో కూర్చుండబెట్టండి నాయన. రేపటి దినమున నా ప్రభ మేము ప్రయాణమైన తండ్రి నా ప్రభ నాయన అడ్డాడ స్వస్థశాలకు నా ప్రభ నా దేవ వెళ్ళి నా తండ్రి రాజవిందులో పాలు పంపులు పొందడానికి, నీ మేలు పొందుకోవడానికి, నీ యొక్క నీ ద్వారా నా ప్రభ సమస్త కీడుల నుంచి నా తండ్రి విడిపించబడడానికి, అప్పులు వద్దు జబ్బులు వద్దు నా దేవా. ఈ బిడలైన వారికి ఏది నా ప్రభ ఆయా భారభరితమైనది ఏది వద్దు నాయన. ఈ రీతిగా నీ బిడ్డలందరూ దీవించబడినట్లుగా ఆ స్థలమునకు చేరినట్లుగా నాయన చేరవలసిన బిడ్డలందరికీ నా ప్రభ మంచి ప్రయాణ సౌకర్యాలు మీరు కలుగచేసిన ఆయన, ప్రయాణం అంతటిని మీరు దీవించి నా ప్రభ సక్రమముగా నీ దీవెన కలుగ చేసిన తండ్రి అయా ఆనందింప చేయమని నా ప్రభ సమస్తమైన కీడులను కొట్టివేయమని, మేలులతో నింపమని, అయా సమస్తాన్ని నా ప్రభ నీలో నూతన పరచమని మా కొరకు రానయున్న త్వరగా రానయున్న క్రీస్తు యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాను దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ మరణాత.